ఒక కొడుకు ఎక్కడికో వెళ్ళిపోయాడంట, తప్పిపోయాడు, ఎక్కడ అయిపోయాడు ఏటైపోయాడో తెలియదంట. అలా ఆయనంట చనిపోయారంట.
शादी हो गई।
అరుణాచలంలో చనిపోతే ఆవిడ ఎవరు చూసిన వాళ్ళు లేక తిరిగి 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 తిరిగి
मेरा बड़ा बड़ा साल दो सौ आयल। हाँ, साल एक साल हो गया।
పది సంవత్సరాలు అవుతుందంట. అవి ఖానా కైసా హో రహా ఆప్కో?
नहीं खाना खाना पीना। हाँ,
బేటీ కోయి హే క్యా?
लड़का बेटा
బేటా.
पीछे सेकेंड वाला है बड़ा वाला ये बी तीन तो बसा लो, एक तो लड़का दो तो लड़की।
ఇంకొక కొడుకు
मेरा मेरा बच्चा का लड़की लो। बुआ तो नहीं है, मर गया।
చేసుకున్నాడంట. ఈ ఇల్లు కూడా అలా సొంతమైన ఇల్లు కాదంట, ఎవరో వదిలేశారు, చేస్తారు, ఆ వదిలేయడము ఖాళీగా ఉంది కదా అని వచ్చి వీళ్ళు ఇక్కడ ఉన్నారు.
खाना दो खाना दो आजरा इधर उधर घूम के चावल पैसा
ఎవరైనా ఇంటికి సంబంధించిన వాళ్ళు వస్తే మా ఇక్కడ నుంచి కూడా వాళ్ళు వెళ్ళిపోవాలి.
Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనం వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. అక్కడ ఒరిస్సా అండి. ఒరిస్సాలో వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి మనం తెలుసుకుందామండి.
తెలుగు లేదు హిందీ.
హిందీ ఏటది? అది ఏటది?
ये కండలు
కందులు. బాగున్నావా? ఏం పేరు?
మేరా
మీరా.
హిందీ
మా ఆప్ కిధర్ సే ఆయా హో?
अरुणाचल।
అరుణాచల్.
हाँ,
వాళ్ళంట అరుణాచల్ నుంచి వచ్చారంట.
मेरा बड़ा मर गया। मेरा बड़ा बड़ा साल दो सौ आयल।
వాళ్ళ ఆయనంట చనిపోయారంట.
शादी हो गई।
అరుణాచలంలో చనిపోతే ఎవరు చూసిన వాళ్ళు లేక తిరిగి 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 లాస్ట్కి ఇక్కడికి వచ్చి ఆవిడ సెటిల్ అయ్యారు అనమాట.
అయ్యో, ఎప్పుడు చనిపోయినారు? ఎప్పుడు?
కబ్ మరగయా
हाँ, साल एक साल हो गया।
పది సంవత్సరాలు అవుతుందంట.
అది అరుణాచల్ ప్రదేశ్ అటండి. వాళ్ళ ఆయన చనిపోయినారటండి. తిరిగి తిరిగి ఇక్కడికి లాస్ట్కి ఇక్కడ ఈ ఏరియాకి చేరిందటండి.
అభి ఆప్కో ఖానా వానా సబ్ కుచ్ కైసా?
हाँ, हो गया पूरा नहीं खाना खाना पीना।
అభి ఖానా కైసా హో రహా ఆప్కో?
हाँ,
బేటీ కోయి హే క్యా?
लड़का बेटा
బేటా. కొడుకంట ఉన్నాడంట.
पीछे सेकेंड वाला है बड़ा वाला ये बी तीन तो बसा लो, एक तो लड़का दो तो लड़की। मेरा मेरा बच्चा का लड़की लो।
ఇద్దరు కొడుకులంట. కొడుకు ఒక కొడుకు ఎక్కడికో వెళ్ళిపోయాడంట, తప్పిపోయాడు, ఎక్కడ అయిపోయాడో ఏటైపోయాడో తెలియదంట.
ఒక కొడుకు.
ఒక ఒక కొడుకు చిన్నప్పటి నుంచి పెంచుకొని ఆ ఊరు ఈ ఊరు తిరిగి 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 ఆ కొడుకు ఇప్పుడు పని చేస్తున్నాడు. ఇక్కడికి వచ్చి లాస్ట్కి సెటిల్ అయ్యారు ఈ గోడలో.
ఓ, అరుణాచల్ ప్రదేశ్ నుంచి.
ఆ అక్కడి నుంచి కొడుక్కి పాప అంట, ఇక్కడే పెళ్లి
ఓహో,
बुआ बुआ तो नहीं है, मर गया।
చేసుకున్నాడంట.
नहीं है।
గర్లేదు.
खाना दो खाना दो आजरा करके कर इधर उधर घूम के चावल पैसा
ఈ ఇల్లు కూడా అలా సొంతమైన ఇల్లు కాదంట. చేస్తారు, ఆ వదిలేయడము ఖాళీగా ఉంది కదా అని వచ్చి వీళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎవరైనా ఇంటికి సంబంధించిన వాళ్ళు వస్తే మా ఇక్కడ నుంచి కూడా వాళ్ళు వెళ్ళిపోవాలి.
అచ్చచ్చ, ఈ ఇల్లు వీళ్ళది కాదటండి, ఎవరో ఎక్కడ వదిలేశారట.
तेलुगु नहीं जानता है।
ఏమి తెలుగు రాదటండి. అరుణాచల్ ప్రదేశ్లో వీళ్ళు ఉండండి ఉండేవాళ్ళట. ఇలా ఆయన చనిపోయినారట. ఇద్దరు కొడుకులట. ఒక కొడుకు తప్పిపోయాడట, అంటే ఎటో వెళ్ళిపోయినాడట. ఒక కొడుకు అనమాట ఈవికి సేర తీసి తిరిగి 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 దేశ దేశాలు తిరిగి లాస్ట్కి ఇక్కడ సెటిల్ అయ్యారట. ఈ ఇల్లు అనేది ఈవిడిది కాదట. వీళ్ళ అబ్బాయే ఈమెని చూస్తున్నాడట ప్రజెంట్. ఆమెకి తెలుగు రాదు, ట్రాన్స్లేషన్ ఈ అబ్బాయి చెప్తున్నాడు. అడుగు.
और ये सब आपको किधर से आ रहे हैं?
खेती से बनाइए
కొండకి నుంచి
ఊర్లో వాళ్ళు కొంచెం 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 ఇస్తారంట.
डाला था <laughs>
పనికి వెళ్ళారు.
ఆ పనికి
ఆహా,
पानी खेती पानी खेती में
వెళ్ళింది అమ్ముకోవడమో లేకపోతే కొనుక్కోవడమో ఊర్లో వాళ్ళ దగ్గరే ఫుడ్ రైస్ ఏదైనా సరే.
ఓ ఊరోలో ఇస్తారనమాట కొంచెం కొంచెము
ఆ అదే.
అంటే కూలికి వెళ్తే అలాగా.
కూలికి.
आपको अभी आधार कार्ड कुछ है क्या माँ? आधार कार्ड या और सब कुछ?
आधार कार्ड है, लेकिन थोड़ा बदली करना पड़ेगा।
हाँ हाँ
देखो दो बदली तो काम तुझे ला मैंने दे मिलिन करे कौन।
అవేం చెప్తున్నాను భాషలో వినండి.
हाँ बताओ.
हाँ, वो बोला ना हम हम लोग को गरीब आदमी क्या करेगा, बोला था ना। बच्चा लोग का फिर भाई जल्दी का, काम करके जरा करके कर रहा है, हम लोग कुछ का पैसा भी नहीं, कुछ भी नहीं मिलता है। गौर नहीं है ये झोपड़ी संग रहता है,
ఆవిడ అంటున్నారు ఇల్లు పేదోళ్ళము, మాకు ఇల్లు లేదు, ఏం లేదు, ఏమైనా ఆదాయం కూడా ఏం లేదు, తినడానికి కూడా ఒక పూట తిండి ఉంటది, రెండు పూటలు తిండి ఉండదు, నైట్ కూడా తినకుండా పడుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు, మాకంటూ ఏం లేదు అనుకొని బాధపడుతుంది ఆవిడ.
అచ్చా అచ్చా, అదండి ఆ విషయం.
पानी खेती नहीं, सूखा खेती नहीं, ये जमीन नहीं, क्या कर रहा है
తినడానికి ఏం లేదు, తాగడానికి నీళ్ళు కూడా సరిగ్గా లేదు, ఏం లేదు, మరి అలాగే ఇబ్బంది ఇబ్బందిగా ఉంది అని అంటున్నారు ఆవిడ.
మీది సొంత ఊరు ఏ ఊరు?
ఆప్కా ఖుద్ కా గాంవ్ కిధర్ హై మా?
जड़ोला।
జడులో,
हाँ
ఉదరే ఉదర
అరుణాచల్ ప్రదేశ్.
ఇక్కడే ఆంధ్ర.
ఈ అమ్మది అరుణాచల్ ప్రదేశ్, ఇలా అయింది ఇక్కడ లవ్ మ్యారేజ్ చేసుకుని చనిపోయాడు.
అచ్చా, పనికి వెళ్తే అక్కడ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. లవ్ మ్యారేజ్ చేసుకుని ఆయన చనిపోయినాడు. ఈ అడ్రస్ తెలియక తిరిగి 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 లాస్ట్ కనుక్కొని ఇక్కడ ఏరియాకి వచ్చారు.
తెలియదు ఈ ఏరియాకి వచ్చి
అదండి అసలు విషయం. అదండి లవ్ మ్యారేజ్ అండి. అక్కడ వదిలేశారు. లాస్ట్కి ఈ అడ్రస్ తెలియక ఇక్కడికి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారు.
खेल
అక్కడ సొంత ఆస్తి ఉందా మీ ఆయన?
क्या उधर आपका वो गांव पे?
లేదు, అక్కడ లేదు.
नहीं एकला
లేదు. వాళ్ళ చుట్టాలు ఎవరు ఉన్నారా?
मेरा नहीं है, मेरा मेरा भैया लोग का लड़का है, लेकिन उधर ही है ना, मेरा नहीं है।
हाँ, नहीं आपका बूढ़ा का कोई रिश्तेदार?
नहीं नहीं बूढ़ा तो ये है ना, ये हाँ मैं नहीं है।
हाँ, रिश्ते ये है आपका उधर रिश्तेदार कोई नहीं है क्या? नहीं है. ఎవరు చుట్టాలు కూడా ఎవరు అక్కడ ఎవరు బ్రతికలేరంట.
चाचा लोग का लड़का है, लेकिन उधर में लोग का है, अलग अलग है ना।
వాళ్ళ మరిది గారి పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళు కూడా పట్టించుకోరంట.
అచ్చా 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 అచ్చా, అదండి. అలా మరిది గారి పిల్లలట ఇక్కడ ఉన్నారట కానీ పట్టించుకోవట్లేదు అనేసి ఈవిడ బాధపడుతున్నారండి.
అయితే ఇప్పుడు ఆ భూములు ఎటు ఉన్నాయా?
उधर जागा वागा कुछ
లేదు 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 नहीं
उधर
వాళ్ళ ఆయనకి
हाँ,
नहीं देगा ना
వాళ్ళ ఆయనకి
आपका बुढ़ा का?
आपके बूढ़ा के ఇక్కడే ఇది
मेरा बूढ़ा ये इधर
हाँ,
ఊరు, ఇది ఊరే.
ये
तो वो
రూములే పెట్టలేవు
ఇది ఈ ఊరే.
लोग आपको नहीं देगा ना?
గురు, రూములే పెట్టలేదు పాప, నిరుపేదలు వేస్తారు ఊరికి
नहीं क्या देगा
ఇలా ఇది ఊరు కానీ ఎట్లేదు వీళ్ళు చాలా ఫుడ్ ఇది వేసుకొని ఉన్నారు వీళ్ళు.
ఊరుకు వేస్తారు చూడు.
అవునా?
ఇది సొంతది కాదు, సొంతది కాదు కాదు కాదు.
వీళ్ళకంటూ ఏం లేదు, సొంతది ఈ ఆస్తి కాదు కాదు ఎవరు ఎవరి స్థలంలో వీళ్ళు కట్టుకొని ఉన్నారు, వాళ్ళు లేపేస్తే లేచిపోవడమే.
కట్టుకున్నారు ఉన్నారు.
వెళ్ళిపోవడమే వెళ్ళిపోవడమే.
అదండి ఇక్కడ ఎవరో ఇది వేరే వాళ్ళ స్థలం అటండి. వీళ్ళకి ఇల్లు లేకుండా తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చారు. వాళ్ళు కనికరించి ఇక్కడికి ఇచ్చారు. వాళ్ళు ఆ ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతానికి చిన్న ఇదిగోండి ఈ ఇల్లు చూడండి ఒకసారి ఈ ఇల్లు చూపిస్తాను చూడండి. ఈ ఇంట్లో ఈ ఇంట్లో ఈవిడ ఉంటుందండి.
ఇంక బయటకు కూడా వెళ్ళచ్చు, పర్లే ఉంటుంది.
వాళ్ళు కానీ ఇక్కడికి నుంచి వెళ్ళిపోవాలంటే ఈవిడ వెళ్ళిపోవాలండి. ఇప్పుడు ఉండు ఒక విషయం ఇదిగోండి ఈ ఇల్లు, ఇదిగోండి ఉన్నాయి ఇల్లు ఒకసారి చూడండి చూపిస్తున్నా.
పిచ్చి నాయక గాలిక పైస తీకి
ఈవిడ ఇల్లు అండి ఇదండి చూడండి పాపము.
పద పదండి.
ఇదిగోండి ఈ బ్యాగ్ అండి, ఈ చూడండి బట్టలు ఇవన్నీ ఉన్నాయండి. ఈవిడికంటే ఇల్లు లేదండి.
పాపం వీళ్ళ బప్ప ఉండాడండి, నాన్న ఉండాడు, నాన్న కూడా చచ్చిపోయాడు. వీళ్ళు పాపం ఎప్పుడు వచ్చినా సరే మేము వచ్చి ఒక కొబ్బరి మిఠాయి, ఉల్లిపాయలు, బంగాళదుంపలు అయితే ఇస్తే ఫ్రీగా ఇవ్వడం వాళ్ళకి.
అచ్చా, అప్పుడు మంచి పని చేశారు అయితే.
లేదు ఎప్పటికీ వస్తుండటమే వాళ్ళకి, బాగున్నారని అడుగుతుండటము. కానీ ఏంటి తెచ్చిస్తాం మనం, మేము పేదోళ్ళమే.
అచ్చా అచ్చా అదే ఇదిగోండి ఇలా ఇల్లు ఒకసారి చూద్దామా చూడండి.
ఇట్లా బయటకు రండి అలాగా, ఏం లేదు.
అలాగే ఇదిగోండి ఇంట్లోకి వెళ్దామా. ఇదిగోండి
తీసుకో అబ్బా తీసుకో.
ఇదిగోండి ఇదిగోండి వీళ్ళకి
కరెంట్ నుంచి కరెంట్ కూడా వేరే నుంచి తీసుకున్నాం.
వీళ్ళకి వేరే నుంచి వీళ్ళు కరెంట్ కూడా ఇదండి. ఇలాంటి ఇంట్లో వీళ్ళు జీవిస్తున్నారు చూడండి పాపము. ఇదిగోండి చూడండి తడకండి ఇది అంటుంది చూడండి. వీళ్ళ మట్టింట్లో ఈవిడ నివసిస్తుందండి చూడండి. ఇదిగోండి అసలు ఇల్లు కూడా సక్కరం లేదండి. ఇది ఎవరిదో స్థలం అట అండి. ఆ స్థలంలో ఈవిడ ఇల్లు చిన్న పాకేసుకుని ఈవిడ నివసిస్తుందండి. వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోమంటే ఈవిడ బయటికి వెళ్ళిపోతారండి. పాపం ఇలా ఆయన చనిపోయినాడు, వీళ్ళకంటూ ఏది రక్షణ లేదండి. వీళ్ళు చాలా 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 పేదరికంగా జీవిస్తుంది. ఇక్కడ పొయ్యి మట్టి పొయ్యి ఒకటి, ఇదిగోండి ఎంత చీకటి. ఇదిగోండి ఇది తడకండి కట్టెలండి, ఇదో కట్టెలు ఏం లేదండి. ఇదిగోండి ఈవిడ అదే ఆవిడ ఏంటంటే అది చెప్పండి. ఇదిగోండి ఈవిడ ఇల్లు అండి ఇది.
మరి ఇది పొలం లేదు, ఇది లేదు, తిండి కూడా సరిగ్గా లేదు, ఏటి లేదు.
అచ్చా,
కూలికి వెళ్తే మరి రెండు రోజులు వెళ్తే మరో ఒక రోజు లేదు, అలాగ ఉంటున్నాను.
ఓ అంటే రైతు పనులే చేస్తారు. కొండ రైతు పనులు కూలికి ఏంటది కొండ పని
రైతు పనులు వేయట్లేదు, కూలికే. కొండ పనులు ఇప్పుడు పొలంకి లేకపోతే ఏదైనా వెళ్తాం.
ఆవిడ వెళ్తుంది అనమాట. ఆవిడకి ఆవిడకి తెలుగు రాదు, అతను ఏమేమి చేస్తుంది పనులు అనేది ఇవి ఇతను చెప్తున్నారు అనమాట.
కొండకి లేకపోతే ఇది పొలంకి లేకపోతే ఏదో ఒకటి పనికి వెళ్తే అలాగా భోజనం దొరుకుతుంది.
అచ్చా అచ్చా.
అదే ఒకటి.
అంటే చాలా బాధలు పడ్డది ఆవిడ.
అదే
తిరిగి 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 ఇక్కడికి వచ్చింది అనమాట లాస్ట్కి అరుణాచల ప్రదేశ్ నుంచి.
లాస్ట్ అవును అవును
అసలు అడ్రస్ కొనుక్కొని లాస్ట్కి ఇక్కడికి వచ్చి ఇక్కడ నివసిస్తుంది. నివసించి ఇక్కడికి ఇరవై సంవత్సరాలు వచ్చి వచ్చిందట.
అవుద్ది.
కానీ ఇప్పటికి వచ్చి స్థిరత్వమైన ఇల్లు లేదు.
కోడు
కోడల కోడలు ఇప్పుడు పని చేయడానికి వెళ్ళిందండి. ఈ కూలి పనికి కొండ పనికి వెళ్తారండి.
అవును ఇచ్చారు.
కొండల కట్టిన జీడిపిక్కలు ఏరడానికి.
జీడి పిక్కిన వెళ్ళారు.
అదిగోండి వాళ్ళ కోడలు కూడా వచ్చిందండి. ఇప్పుడే పని చేసుకుని పన్నెండు అయ్యిందండి. ఈ పన్నెండు గంటలకు ఉదయం వెళ్ళిపోయి పన్నెండు గంటలకి కూలి చేస్తే రెండు వందలు ఎంత ఇస్తారమ్మా మీకు?
రెండు వందలు అమ్మ, రెండు వందలు.
రెండు వందలు ఇస్తారట. ఎంత పేదరికంలో ఈ ఒరిస్సా, ఇదే ఊరు నన్ను ఒకసారి చెప్పు.
ఇది ఊరిసండి చిరుడ
ఒరిస్సా ఊరు సిరడ. సిరడ ఇటు పంచాయతీ అయితే వస్తుంది సియాలి.
చేయాలి.
సియాలి పంచాయతీ అటండి. ఒరిస్సా నుండి సిరడ గ్రామంలో ఈవిడ జీవిస్తున్నారండి. సరే, thanks for watching. మళ్ళీ ఇంకా వేరే మంచి వీడియోలు కలుసుకుందాం. ఇలా పేదరికము, ఈవిడ పేదరికంలో జీవిస్తుందండి. వీళ్ళకంటూ ఎవరు లేరు. సరేనండి. ఇగో ఇప్పుడు జునుములను ఇగోండి ఇవి పండిస్తారండి.
అదే అంటే కూలికి వెళ్ళింది, అది ఇచ్చినారు.
కూలికి వెళ్తే ఇవి ఇచ్చారా వాళ్ళ కోడలండి. ఇవట కూలికట్ట వెళ్తే ఈ కూలికి డబ్బులు ఇవ్వకుండా అవి ఇస్తారండి. వీళ్ళు తెచ్చుకుని ఏపీసి బాగు చేస్తారు. పప్పు చేస్తారా? పప్పు చేస్తారు. సరేనా అయితే మా బాయ్. అయితే బాయ్ బాయ్ అన్నమాట తెలిసింది తప్ప ఇంకేం తెలియలేదు ఆవిడకి.
బాయ్.
Thanks for watching. వేరే మంచి వీడియోలో కలుసుకుందాం.
సరే.
బాయ్.